హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈరోజు ఆదివారం తలకాయ కూర చేస్తూ ఉన్నాము. చూడండి, తలకాయ మాంసం బాగా కడిగి పెట్టేసాము. చాలా శుభ్రంగా కడిగాము ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే వీడియో కాస్త లేట్గా తీస్తున్నాను. చూడండి, బిర్యానీ ఆకు, సోంపు, కరివేపాకు వేసాను. తిరగా బిర్యానీ పువ్వు అని వస్తుంది కదా, అది వేసాను. ఇప్పుడైతే ఎర్రగడ్డ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ఎర్రగడ్డలు, రెండు ఎర్రగడ్డలు అయితే చాలు చాలు ఫ్రెండ్స్. చూడండి, ఎర్రగడ్డలు వేగడానికి కాస్త సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేస్తున్నాను. ఆరు పచ్చిమిర్చి వేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది తలకాయ కూరలో వేయడానికి రెడీ చేసాము. ధనియాల పొడి, ఒక ఆరు తెల్లగడ్డలు, కొంచెము చెక్క, లవంగాలు ఒక ఆరు లవంగాలు వేసి మిక్సీకి వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఒక రెండు టమాటాలు, కొబ్బరి, ఈ అల్లం తెల్లగడ్డల పేస్ట్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్నాము ఫ్రెండ్స్. అల్లం తెల్లగడ్డల పేస్టు ఫ్రెష్గా రెడీ చేసుకున్నది. ఒకటి, రెండు టమాటా.
Tomato friends.
Friends, మాంసం వేస్తున్నాను ఇప్పుడు. చూడండి, తలకాయ మాంసము బాగా చాలా శుభ్రంగా కడిగిండాము ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకుంటా ఉన్నాను. అప్పుడే కొంచెం వేసుకున్నాం కదా, సాల్ట్ ఎంత కావాలో అంతే చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఇలాగే ఉడకపెడతాను ఫ్రెండ్స్. మూత మూసేసి విజల్ వేయను ఫ్రెండ్స్. కారం పొడి ఒక స్పూన్ వేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. విజల్ పెట్టేశాను 10 నిమిషాల తర్వాత. హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, నేను చూపించాను కదా ఒక మసాలా ధనియాల పొడి అదంతా కూడా అది వేసేసాను. మొబైల్ అక్కడ మన తేజు ఎత్తుకొని వెళ్ళింది. ఆ గ్యాప్లో నేను ఇక్కడ వేసేసాను. చూడండి, అంతా అయింది. విజల్ వచ్చిన తర్వాత అది వేయాలి ఫ్రెండ్స్. విజల్ వచ్చి అంతా ఎయిర్ పోయిన తర్వాత ఇదిగోండి, లాస్ట్లో వేయాలి ఆ మసాలా. చూడండి ఫ్రెండ్స్, నేను టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒక 10 నిమిషాలు ఉడకపెట్టి ఆఫ్ చేస్తాము. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.